హీట్ అవుతుందేమో.
హలో గైస్, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu experiments family. So మీరు ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ ఒక ప్రొడక్ట్ అయితే వచ్చింది. ఈ ప్రొడక్ట్లో ఏముంది అంటే slime అవుతుందన్నమాట. slime తయారు చేసే ఐటమ్ మొత్తం ఉంది. మనం ఈ వీడియోలో slime అయితే తయారు చేయబోతున్నాము. వీడియో వచ్చేసి చాలా క్రేజీగా ఉండబోతుంది. సో మీకు అందరికీ తెలిసిందే ఏం చేయను, వీడియోని ఇంకా లైక్ చేయకుండా ఫటాఫట్ లైక్ చేసేయండి. ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఫటాఫట్ ఈరోజు ఈ క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే ఈ పార్సల్ని unboxing చేస్తున్నా. ఇది వచ్చి ఎన్ని రోజులు అవుతుంది అనుకుంటుర్రా? వారం అవుతుంది దగ్గర దగ్గర. దీన్ని మేము తీసింది లేదు, వీడియో షూట్ చేసింది లేదు. సో slime ని కనుక మనం బయట తీసినట్లయితే మేము ఈ గ్రీన్ కలర్లో ఉండేదాన్ని అయితే unboxing చేసినాం. ఇది నేషనల్ జియోగ్రాఫిక్ సంబంధించింది అనమాట, స్టెప్ బ్రాండ్ది. సో దీనిపైన మీరు చూడవచ్చు, మన slime మొత్తం రెడీ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ కలర్ది
అంత మంచిగానే ఉంది కానీ slime అంటే ఏంది?
అంటే జెల్లీ లెక్క ఉంటుంది చూడు, ఇప్పుడు చూపిస్తుంది.
ఇది అదే ఇగో. జల్లే.
దీన్ని తయారైనాక చూద్దుతి. సో ఫస్ట్ అయితే దీన్ని unboxing చేస్తున్నా. దీని లోపల మనకు చాలా ఐటమ్స్ అయితే రావడం జరిగింది. ఒకటి వచ్చేసి first of all slime box, and ఇది వచ్చేసి ఏంది అంటే slime పౌడర్. నెక్స్ట్ వచ్చేసి ఏంది అంటే మొత్తం కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, ఇన్స్ట్రక్షన్స్ ప్లస్ ఐస్ క్రీమ్ షెంషే. <laughs> సో మొత్తానికి అయితే గైస్ మూడు బుక్కులు అయితే రావడం జరిగింది. ఒకటి glow in the dark అని చెప్పేసి లర్నింగ్ గైడ్ అవుతుందన్నమాట. దీన్ని ఎట్లా తయారు చేస్తారు ఏం కథ అని చెప్పేసి అదొకటి ఇదొకటి ఉంది. ఇంకొక దాంట్లో slime science lab instruction manual అని అయితే ఉంది, ఎట్లా తయారు చేయాలి ఏం కథ అని చెప్పేసి. సో ఇవన్నీ అయితే గైస్ మనకు బాక్స్లో అయితే రావడం జరిగింది. ఈ slime ని తయారు చేయాలంటే మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్ మనకు కావాల్సింది ఏంటిది అంటే హాట్ వాటర్. ఆల్రెడీ విజయవాడ వెనకాల పెట్టేసిండు, అవి గరం అయితే అవుతున్నాయి. దాన్ని యూజ్ చేసి ఇప్పుడు slime అయితే తయారు చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ slime పౌడర్ని అయితే ఓపెన్ చేస్తున్నా. చిన్నపిల్లలు ఉంటే మీరు మీ పేరెంట్స్కి చెప్పిన తర్వాతనే దీన్ని ఆర్డర్ చేయరు, చెప్పిన తర్వాత దీన్ని తయారు చేయరు. దీని మీద క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉంది, అడల్ట్ సూపర్విజన్ రిక్వైర్డ్ అని చెప్పేసి. అందుకనే మరీ మరీ చెప్తున్నా, మీరు ఓన్గా అయితే ట్రై చేయకండి దీన్ని. సో వేడి నీళ్ళు అయితే వచ్చేసినాయి, కొన్ని కాపాలి ఇప్పుడు. అవును, ఈ మొత్తం ఒకసారి పోయొద్దు, ముత్తుకంత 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 పోయాలి. slime పౌడర్ అయితే వచ్చేసింది. మీరు కూడా వచ్చి ఆ పౌడర్ వచ్చేసి ఇదే కొద్దింత కొద్దింత పోయాలి జింగ, సరేనా? ముత్తికంతనే పోయి జింగ, ముత్తికనే పోయి first. Boss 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 boss. దీన్ని కలుపుతూనే ఉండాలి. ఇది మొత్తం మిక్స్ అయ్యి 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 మనకు slime లాగా అయితే తయారవుతుంది. మనకి instruction manual one sixty M L water అయితే యాడ్ చేయాలని ఉంది. Warm water one sixty M L అయితే యాడ్ చేసినాం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి మనం. ఇక దగ్గర దగ్గర గాయస్ ఒక టెన్ మినిట్స్ దాకా వెయిట్ అయితే చేసినాం. హాట్ వాటర్ మిక్స్ చేసిన తర్వాత మీరు చూసినట్లయితే మన slime వచ్చేసి రెడీ అయితే అయిపోయింది. అట్లా అరే ఎట్లయినా చూడరు slime, ఇక భలే ఉంది కదా. ఇక ఇది ఘన పదార్థం కాదు, ద్రవ పదార్థం కాదు, ఇది వచ్చేసి జెల్లీ టైప్లో అయితే ఉంటుంది అన్నమాట. భలే ఉంది. ఒకవేళ ఇది తప్పిదారి మిస్ అయ్యి కింద పడ్డా అనుకో, ఉష్క మొత్తం అంటుతుంది దీనికి, ఇక వేస్ట్ అయ్యింది, పారేసుడే ఇక. సో ఇదే గాయస్ మనం తయారు చేసిన slime నెక్స్ట్ లెవెల్ అయితే రెడీ అయింది.
ఇది చికట్లా మెరుతుంది బావా.
వాడు పట్టుకున్నాడు, అది గజ్జి slime ఇప్పుడు
ఇది ఏంది అంత అంతటుంది ఘోరంగా.
అంటుతుందా అంటే కొద్దిగా తేమ తేమ తగులుతుంది అంతే, అది అంటలేదు కానీ. సో ఈ slime స్పెషాలిటీ ఏంది అంటే మీరు ఇక్కడ చూసినట్లయితే రాసింది కదా, glow in the dark slime lab అని చెప్పేసి. సో ఇది మనకు చీకట్లో అసలు మెరుస్తుందా లేదా అనేది అయితే చూద్దాము. సో ఇప్పుడైతే లైట్ ఆఫ్ చేసి చెక్ చేద్దాం, ఇది యాక్చువల్గా మనకు మెరుస్తుందా లేదా అని చెప్పేసి. లైట్ ఆఫ్, మెరుతుందా? కొద్దిగా నా ఫేస్ చూడొచ్చు మీరు, అండ్ దీన్ని చూడొచ్చు, కొద్దిగా లైట్గా అయితే గైస్ మెరుస్తుంది. దీన్ని మనం లైవ్లో ఇంకొక రకంగా సో ఎక్స్ప్లెయిన్ చేసి చూపెట్టొచ్చు మీకు. అది ఎలా అంటే, నా ఫోన్ ఒక్క నిమిషం ఆగురి, నా ఫోన్లో ఫ్లాష్ లైట్ అయితే ఆన్ చేస్తున్నా. ఫ్లాష్ లైట్ ఆన్ చేసినా కదా, ఈ ఫ్లాష్ లైట్ని నేను slime కి పెట్టినా అనుకోండి, slime కి అయితే పెట్టినా మనకు ఇక్కడ దిక్కు చూసినట్లయితే కొద్దిగా మెరుస్తుంది కదా. ఇప్పుడు నేను నా ఫ్లాష్ లైట్ని ఆఫ్ చేసినా అనుకో, దీంట్లో ఉన్న లైట్ ఏదైతే ఉందో అదే విధంగా ఉంటుంది. మీరు చూడొచ్చు, వన్ టూ త్రీ ఉందా? లేదు, కానీ బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్లో మీరు చూసినట్లయితే ఉన్నది.
ఉన్నది, ఇగో ఇగో
సో ఇదే అన్నమాట దీని స్పెషాలిటీ. మన దగ్గర పెద్ద లైట్ ఉంది కదా, ఇప్పుడు దాన్ని కొట్టి చూద్దాం. దీంట్లో మొత్తం చిన్న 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 ఎల్ఈడి లైట్లు ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ ఉంటుందంటారా? ఉండదంటారా?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది, కష్టంగా ఉంటుంది.
One two light off.
Lights off.
ఇగో
ఘోరంగా ఉంది బావా.
ఏ భలే వచ్చింది.
చుక్కలు చుక్కలు అట్లే వచ్చింది.
సో మీరు చూడొచ్చు ఎట్లా కనబడుతుందో, చాలా క్రేజీగా అవుతుంది ఈ ప్రోడక్ట్. లైట్కి మనం ఆన్ ఇచ్చి తీయగానే లైట్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఇది. ఆ తర్వాత లైట్ తీసేసినా కానీ ఆటోమేటిక్గా కొద్దిసేపటి వరకు ఇదే విధంగా ఉంటుంది ఇక దీంట్లో లైటింగ్. ఇంతకుముందు మనం ఫ్లాష్ లైట్ పెట్టినాం కదా, అది కూడా ఇంకా ఉన్నది. సో ఫైనల్లీ గైస్ ఇది మేము తెప్పించి తయారు చేసిన slime భలే సూపర్గా అవుతున్నది గైస్ ఇది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే మనం కార్లో చెత్త ఉంటుంది కదా, దాన్ని తీసేయడానికి కూడా దీని అయితే యూజ్ చేయొచ్చు. సో వీడియో కనుక గైస్ మీకు నచ్చినట్లయితే వీడియోని వెంటనే లైక్ చేసేయండి, ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.